Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై ఒకటవ అంశం, రావణుడికి ఆ పేరు ఎలా వచ్చింది. గత ఎనభై తొమ్మిదవ వీడియోలో రావణుడు బ్రహ్మవంశీయుడా రాక్షస వంశీయుడా అనే అంశాన్ని తెలియచేస్తూ అతడి జన్మ వృత్తాంతాన్ని వివరించాను. దాన్ని చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే చూడండి. విశ్రవసుడి శాప కారణంగా పది తలలతోనూ ఇరవై చేతులతోనూ జన్మించినటువంటి శిశువు దశకంఠుడుగా ప్రసిద్ధి చెందాడు. అతన్ని దశాననుడు అని కూడా అంటారు. ఆ దశాననుడు క్రూర స్వభావుడుగా ఉండడమే కాకుండా బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేసి ఆయన ద్వారా అద్భుతమైనటువంటి వరాలు పొందాడు. ఆ వర గర్వం వల్ల దశాననుడు దేవ, రాక్షస, యక్ష, గంధర్వ, కిన్నర, గరుడ, నాగ, మానవాది జాతుల వాళ్ళందరినీ భయకంపితులను చేస్తూ పీడిస్తూ ఉండేవాడు. ఆ క్రూర స్వభావంతోనే ఈ దశాననుడు తనకు వరసకు అన్న అయ్యేటువంటి కుబేరుణ్ణి బెదిరించి అతడు నివాసం ఉంటున్నటువంటి లంకాపట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాకుండా ఆ కుబేరుడు నుండి పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. ఈ దశాననుడు ఆ పుష్పక విమానం మీద ప్రయాణిస్తూ అలకాపురం నుండి లంకాపట్టణానికి బయలుదేరాడు. ఆ బయలుదేరేటువంటి మార్గ మధ్యంలో ఆ పుష్పక విమానం హిమాలయ పర్వతాల మీదుగా ప్రయాణం చేస్తూ ఉంటే ఆ పర్వత సముదాయంలో ఉన్న ఒక పర్వతం మీదకు వచ్చేసరికి ఆ పుష్పక విమాన గమనం ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా ఆ విమానం అక్కడ నుండి కదలలేదు, అది మొరాయించింది. అంతలో అక్కడికి నందీశ్వరుడు వచ్చాడు. వచ్చి, దశానన, ఈ పర్వతం మీద పరమశివుడు పార్వతీ సమేతంగా విహరిస్తున్నాడు. కాబట్టి వారు విహరిస్తున్నటువంటి ఈ పర్వత ప్రాంతం మీద ఆకాశంలో కూడా ఎవరు విహరించడానికి వీల్లేదు. అందుచేతనే నీ విమానం ఇక్కడ ఆగిపోయింది. ఇక నువ్వు ముందుకు వెళ్ళలేవు, వెనక్కి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటకు ఈ దశాననుడికి చాలా కోపం వచ్చింది. ముల్లోకాలను గడగడలాడించినటువంటి తనకే ఇంత అవమానం జరగడమా అని తన గమనానికి అడ్డు తగిలినటువంటి ఈ పర్వతాన్ని ఇక్కడ ఉంచకూడదు అని దాన్ని పెకలించి వేయాలి అనుకున్నాడు. అనుకుని ఆ పర్వతాన్ని పైకి ఎత్తడానికి ప్రయత్నించి పెకలించి దాన్ని తన భుజం మీద పెట్టుకోవడానికి ప్రయత్నించాడు.
ఆ పర్వతం మీద సంచరిస్తున్నటువంటి ప్రమథ గణాలు అన్నీ కూడా భయకంపితులయ్యాయి. ఇంద్రాది దేవతలందరూ కూడా విస్తుపోయారు. పార్వతీదేవి కూడా ఆశ్చర్యపడింది. విషయం గమనించినటువంటి పరమశివుడు తన కాలి బొటన వేలితో లీలగా అలా కిందకు అదిమాడు ఆ పర్వతాన్ని. దానితో ఆ పర్వతం కిందకు ఒదిగింది. భుజాలు ఆ పర్వతం కింద నలిగిపోయాయి. ఆ బాధ తట్టుకోలేక కెవ్వుమని పెద్ద రావం చేశాడు. ఆ రావానికి అంటే ఆ శబ్దానికి ముల్లోకాలు గడగడలాడిపోయాయి. ప్రక్కనున్న పర్వతాలు కూడా వణికిపోయాయి. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. త్రిలోక భయంకరుడైనటువంటి తనకు ఇవాళ ఈ ముప్పు కలగడానికి, ఈ ప్రతిష్టంభన కలగడానికి పరమశివుడే కారణం అని గ్రహించి ఆ శివుణ్ణి స్తోత్రం చేశాడు, క్షమించమని అడిగాడు. పరమశివుడు భక్త సులభుడు కదా, ఆయన తన కాలి బొటన వేలిని కొంచెం సడలించి భుజాలకు విముక్తి కలిగించాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు అన్నాడు, యస్మాల్లోకత్రయం చైతత్ రావితం భయమాగతం తస్మాత్వం రావణో నామ నామ్నా రాజన్ భవిష్యసి. దశానన, ఇంత భయంకరమైనటువంటి రావం చేశావు కాబట్టి ఈ రావం వల్ల నీకు ఒక గుర్తింపునిస్తున్నాను. ఇకపై నువ్వు రావణుడిగా ప్రసిద్ధి పొందుతావు. నువ్వు పశ్చాత్తాపపడ్డావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను. నిన్ను ఇక్కడి నుండి వెళ్ళడానికి అనుమతిస్తున్నాను. ఇక నువ్వు నీ పుష్పక విమానం మీద స్వేచ్ఛగా ప్రయాణించి వెళ్ళవచ్చు అన్నాడు. అదిగో అంత భయంకరమైనటువంటి రావం చేయటం వల్ల అప్పటి నుండి ఆ దశాననుడు రావణుడిగా ప్రసిద్ధి పొందాడు. రావము అంటే శబ్దము అని అర్థం. ఇదండి దశాననుడు రావణుడిగా ప్రసిద్ధి పొందడానికి కారణం. ఇక రాబోయే తొంభై రెండవ వీడియోలో రావణుడికి వానరుల వల్ల ముప్పు కలగడానికి కారణం ఏమిటో తెలియజేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.